జీవాత్మ బుద్ధి ఉంది కాబట్టి నిద్ర వచ్చింది, లేకపోతే నిద్ర రాదు. తురీయమే వస్తుంది డైరెక్ట్గా. అక్కడ అది యోగ రహస్యం. అది ఒక ధర్మం అనేది ఆలోచనలో చేరితే అది కూడా యజ్ఞమే. ఆ యజ్ఞంలో కోరిక తీరుతుంది. ఏ కోరిక తీరుతుంది? కోరకుండానే కోరిక తీరుతుంది. అదే జీవన్ముక్తి. మనకి సామాన్యుడికైనా సాధకుడికైనా ఒక అందులో ధర్మం అనేది ఒకటి ఉంటే, ధర్మయుక్తమై ఉంటే అది ఒక అత్యద్భుతమైన సహజ ధ్యానం అవుతుంది. స్వార్థం లేనప్పుడు, అనంతంలో ఒకటైనప్పుడు అపేక్ష ఉంది, ఉపేక్ష ఉంది, కర్మే ఉంది. కర్మ కూడా ఎప్పటి వరకు ఉంది అంటే సాక్షిగా మారేంత వరకే ఉంది. సాక్షిగా మారిన తర్వాత కర్మ ఉంటుంది కానీ కర్మ సంబంధం ఉండదు. నీకు జీవన్ముక్తి కావాలి అంటే పెద్ద పెద్దవి ఏం చేయక్కర్లేదు. సామాన్యుడు కూడా ఏం చేయొచ్చు అంటే ఫలమాపేక్ష వదిలిపెడితే జీవాత్మ బుద్ధి పోతుంది. జీవాత్మ బుద్ధి అంటే ఏం లేదు, నేను అనుభవం పోతుంది.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
సద్గురు శ్రీ శివానందమూర్తి భగవాన్ వారి గీతా ప్రసంగాల్లో కొంత వివరణ చెప్తున్నారు స్వామి. దైవం కోరికలను తీర్చుకునే యజ్ఞములను సృష్టించాడు. జ్ఞాని అట్టి యజ్ఞములను పరమేశ్వరార్పితం చేయడం చేత ఆ ఫలాన్ని ఆశించడు. ఏ లోకాలైనా ఎప్పుడో ఒకసారి నశిస్తాయి. తాను ఉత్తమ లోకాలను కూడా భోగముల కొరకు స్వీకరించకపోవడం చేత విముక్తుడవుతున్నాడు. ఉత్తమ లోకంలో ఒక స్థానంలో ఫలం కల్పించుకున్నా ఆ ఫలాన్ని కూడా తృణీకరించాడు. ఉన్న లోకంలో దేనిచేత బాధించకుండా ఉండడమే జీవన్ముక్తి లక్షణం. జీవన్ముక్తి కొరకు ఆచరించవలసిన కర్మలు చాలా స్వల్పమే. మహాతపస్సులు క్రతువులు అవసరం లేదు. బంధ విముక్తికి ఇక్కడే స్థితి యందు ఉంది.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మలు వారి పాదపద్మాలకి ప్రణమిలుతూ వారిచే అనుగ్రహించబడిన గీతాసారాన్ని సద్గురు శివానంద భగవానులు వారు వివరణ చేస్తున్నారు. దాన్ని మనం విచారణ చేసుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
దైవము కోరికలు తీర్చుకునే
యజ్ఞములను.
ఈ మాటలో కొద్దిగా మనం విచారణ చేస్తే కోరికలు సృష్టిస్తాడా భగవంతుడు? కోరికలు సృష్టించాక మళ్ళీ యజ్ఞం సృష్టిస్తాడా? ఎప్పుడైతే ఉనికి చైతన్యమైందో, చైతన్యం దృశ్య ప్రపంచంగా మారిందో, మనసు ఏర్పడిందో, ఆ మనసుకి దేహ సంబంధం, దేహంతో భావన, దేహ భావన వచ్చిందో, దాంతోపాటు కోరిక కూడా వస్తుంది. సృష్టించడం అంటే ఈ సంబంధంలోనే అన్నీ వస్తాయి. ఇప్పుడు ఆకలి ఉంది, కోరిక అంటామా అంటే సహజం అందాం. రుచులు ఉన్నాయి, కోరిక అందామా అంటే సహజమే. కానీ ఫలాందాన్ని ఆశించడం అది మళ్ళీ దానికి తీర్చుకునే మార్గం అందులో భాగమే. ఇది అర్థం చేసుకుంటే.
అర్థమైంది.
అయితే కోరికలు సృష్టించాడు అంటే ఈ సృష్టిలో భాగము అని.
ఓహోహో!
యజ్ఞాలు సృష్టించాడు అంటే అర్థం ఏమిటి అంటే, కోరికలు తీరడానికి యజ్ఞాన్ని సృష్టించాడు అంటే అర్థం ఏమిటి? మనకి ఎక్కడో ఒక చోట ఈ బంధంతో సంబంధంతో ఈ జీవనంలో ఎక్కడో ఒక చోట ఒక అసంతృప్తి చివరిలో ఒక అశాంతి వస్తుంది ఎవరికైనా ఏదో ఒక రోజున. అప్పుడు శాంతి కోసం ఓ శుభేచ్ఛ. ఆ శుభేచ్ఛ వచ్చిన తర్వాత వీటి నుంచి ఎట్లా బయటపడాలి అనే ఒక కోరిక వస్తుంది. ఆ కోరిక వచ్చినప్పుడు దానికి ఏం చేస్తే బాగుంటుందని, అది ఇప్పటికే వచ్చిన వాళ్ళు, ఇప్పటికే దాన్ని దాటిన వాళ్ళు, లేదా ఈ విధి విధానాన్ని ముందుగే వేదాలు ఎట్లా వచ్చినాయో ఈ విధి విధానాన్ని అంతా కూడా ముందుగానే ద్రష్టలు అపౌరుషాలుగా అన్నీ వచ్చినాయి కదా, అందులో కూడా చెప్పారు ఎట్లా జీవన్ముక్తుడు అవ్వాలి, ఎట్లా కోరికలు తీర్చుకోవాలని కదా. దానికి ఆ విధి విధానాలు కూడా అందులోనే ఉన్నాయి. దీంతో పాటే ఇప్పుడు చిత్రం చూడండి, ఆకలి పెట్టాడు ఈశ్వరుడు దేహంతో, అన్నం కూడా పెట్టాడు కదా, తీర్చుకునే విధానం అది యజ్ఞమే. మొన్న పోయినసారి మనం చెప్పుకున్నాం.
అదే యజ్ఞం చెప్పుకున్నాం.
అట్లా ప్రతిదానికి నామయజ్ఞం, జపయజ్ఞం, దానయజ్ఞం, అట్లానే వైదిక క్రతువులు, ఆధ్యాత్మిక ఇవన్నీ చెప్పుకున్నాం. ఇది యజ్ఞమే. అట్లానే నిన్న మీతో చెప్పుకుంటూ ఆలోచనలో ధర్మం ఉంటే ఆధ్యాత్మికత, ఆలోచనలో అధర్మం ఉంటే భౌతికత అని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఒక ధర్మం అనేది ఆలోచనలో చేరితే అది కూడా యజ్ఞమే. ఆ యజ్ఞంలో కోరిక తీరుతుంది. ఏ కోరిక తీరుతుంది? కోరకుండానే కోరిక తీరుతుంది, అదే జీవన్ముక్తి.
ఓహోహో!
అది కూడా ఉంది. ఇవన్నీ కూడా సృష్టిలోనే నిర్మాణంలోనే ఉన్నాయి. ఏం రవి గారు, కరెంటు కనుక్కున్నవాడే షాకుని కనుక్కోలేదు, కానీ దాన్ని కనుగొన్నాడు.
బాగుంది.
కనుగొని దానికి లేకుండా ఎట్లా వినియోగించుకోవాలో కూడా చెప్పాడు. ఈ విజ్ఞాన శాస్త్రంలో విజ్ఞాన శాస్త్రం ఏం చెబుతుంది? అందులో ప్రయోజనాన్ని, దాంట్లో ఉన్న సాంకేతికతను అన్నీ చేసి మళ్ళా ప్రమాదం లేకుండా కేవలం దాని వినియోగం మాత్రమే చేసుకొని వినియోగించుకునే విధానాన్ని కూడా తనే అన్నీ అందులోనే ఉన్నాయి.
చెప్పండి.
అట్లా ఇదంతా కూడా అట్లా.
అది జ్ఞాని అటు యజ్ఞాలను పరమేశ్వర అర్పితం చేయటం అంటే పోయినసారి చెప్పాను నేను, ప్రతి కర్మ కూడా అందులోదే మంది ఏం లేదు అంటే కర్తృత్వాన్ని ఎప్పుడైతే కర్తృత్వరహితంగా ఫలాపేక్ష లేకుండా ఎప్పుడైతే అది అర్పితమే.
బావుంది. హ్మ్.
లేదు వారిదని గుర్తించడం కూడా అర్పితమే. చూసారా, ఫలాలను ఆశించకుండా ఎట్లా ఉంటాడు అంటే చెప్పా నిన్న మీతో కూడా పంచుకుంటూ, ఒక ఫలాపేక్ష ఒకటి పోతే రవి గారు
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటూనే నిన్న మీతో చెప్పా, మనకి సామాన్యుడికైనా సాధకుడికైనా ఒక అందులో ధర్మం అనేది ఒకటి ఉంటే, ధర్మయుక్తమై ఉంటే అది ఒక అత్యద్భుతమైన సహజ ధ్యానం అవుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
అది ఫలాపేక్ష. ధర్మములో అన్నీ ఉన్నాయి. కోరిక ఉంది, కోరిక తీర్చుకునే యజ్ఞము ఉంది, అందులోనే విముక్తి ఉంది, జీవన్ముక్తి కూడా ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉంది.
అట్లా మనం నిన్న మాట్లాడుకున్నాం. అట్లా ఈ విధంగా ఫలాపేక్షను వదిలిపెట్టడం అంటే ఏంటి?
స్వామి. హ్మ్.
ఫలాపేక్ష వదిలిపెట్టడం అంటే ఏంటి రవి గారు? నేను ఈ ప్రపంచం ఉంది, కర్మ ఉంది, ఫలం ఉంది, నేను నా దేహం ఉంది, నేను నా మనసు ఉంది, నేను నా ఉనికి అనే మాట వ్యవహారిక సత్యమే కానీ ఉనికి నేను కదా అసలు.
హ్మ్. హ్మ్. అసలు.
వ్యవహారిక సత్యం కంటే పారమార్థికంగా ఉనికి నేను, కానీ ఇవి నేను అంటున్నా అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ పరిణామంలో ఈ వరుసలో జాగ్రత్తగా అర్థం చేసుకునేటట్టయితే నా దేహం, నా మనసు, నా ఫలం అని ఎప్పుడైతే అది ఉనికిగా మనం గుర్తించామో అక్కడ కర్మ ఉండదు. ఎవరు నేను లేనుగా.
లేదు. హ్మ్.
ఉనికిగా తీసుకుంటే ఇప్పుడు అనంత చైతన్యంగా తీసుకున్నారు, ఎవరికి ఆపాదిస్తారు?
హ్మ్. హ్మ్.
ఎవరికి ఆపాదిస్తాము అంటే మనం వ్యవహారికంగా వచ్చి లాభ నష్టాల దగ్గరకు వచ్చాక అప్పుడు ఒకళ్ళకి ఆపాదిస్తున్నాం, కానీ ఎవరికి ఆపాదిస్తారు
హ్మ్. ఆపాదిస్తాం. అవును సార్.
చెప్పండి? ఎవరికి ఆపాదిస్తారు?
లేదు.
ఎవరికి ఆపాదించడానికి లేదు. ఇది కూడా ఫలాపేక్షని వదిలిపెట్టడమే.
వదిలిపెట్టడం.
ఈ విధంగా కొద్దిగా మనం నిశితంగా అర్థం చేసుకునేటట్టయితే ఇది ఫలాపేక్ష వదిలిపెట్టడం వల్ల, ఫలాపేక్షను వదిలిపెట్టడము అంటే ఫలాపేక్షని వదిలిపెట్టడం అంటే ఫలం వద్దనుకోవటమా?
హ్మ్.
రాకుండా ఉంటుంది ఆ ఫలం.
హ్మ్.
ఏం లేదు.
హ్మ్.
మీది ఫోను టచ్ అయింది, టచ్ అయిన తర్వాత మెసేజ్ వెళ్లకుండా ఉంటుందా?
ఉంటుందా?
రింగ్ వెళ్లకుండా ఉంటుందా?
ఆ!
తిరిగి వాళ్ళు చేయకుండా ఉంటారు. ఇవన్నీ ఉన్నాయి కదా.
హ్మ్.
అదే ఫలాపేక్ష అనే మాటకు అర్థం ఏమిటి? ఇది వ్యవహారిక సత్యం.
సత్యం.
ఇక పారమార్థిక సత్యంలో దాని అర్థం వేరుగా ఉంది.
లేదు.
అది మనం చెప్పుకున్నాం చాలాసార్లు, పెద్దలు కూడా చెబుతున్నారు.
చెప్పండి.
ఇది మనకు బాగా అర్థం కావాలి. అర్థమైనప్పుడు ఫలాపేక్ష లేకపోతే ఎట్లా, అపేక్ష లేకపోతే ఎట్లా అంటే అపేక్ష ఎప్పటి వరకు ఉంటుంది? నేనున్నంత వరకు ఉంటుంది.
హ్మ్.
నేను అది అనే భావం ఉన్నంత వరకు ఉంటుంది. స్వార్థం ఉన్నప్పుడు ఫలాపేక్ష ఉంటుంది. స్వార్థం లేనప్పుడు, అనంతంలో ఒకటైనప్పుడు అపేక్ష ఉంది, ఉపేక్ష ఉంది, కర్మే ఉంది.
హ్మ్. హ్మ్.
కర్మ కూడా ఎప్పటి వరకు ఉంది అంటే సాక్షిగా మారేంత వరకే ఉంది.
హ్మ్.
సాక్షిగా మారిన తర్వాత కర్మ ఉంటుంది కానీ కర్మ సంబంధం ఉండదు.
హ్మ్.
ఇట్లా చిన్నగా అందులో నుంచి మనం విడుదలవుతున్నాం.
హ్మ్.
అది ఇప్పుడు ఏవో లోకాలు అంటే ఇప్పుడు కనపడుతున్న లోకాలన్నీ కూడా నశించిపోయేవి, కానీ ఉత్తమ లోకాలన్నీ ఉంటాయి అని చెబుతున్నారు పెద్దలు, పురాణాల్లో కానీ పెద్దలు కానీ.
ఆ! చేస్తా.
కానీ అవి కూడా ఆశించకపోతే, ఆ ఫలాపేక్ష పోయిన వాడికి ఈ ఫలం ఆ ఫలం అని ఉండదు.
హ్మ్. హ్మ్.
ఫలాపేక్ష అంటే రవి గారు బాగా అర్థం చేసుకోండి.
హ్మ్.
ఫలాపేక్ష అనే మాటను మనం జాగ్రత్తగా ఒక మాటలో తీసుకుంటే, ఫల అపేక్ష, నేనన్న భావం ఉన్నంత వరకే ఫలాపేక్ష ఉంటుంది.
ఓహో!
నేను అన్న భావం పోయిన తర్వాత ఫలాన్ని అపేక్షించేవాడు ఉండడు.
ఓహో!
నేనెవరో తెలిసిన తర్వాత, నేను పోయిన తర్వాత, నేనన్న స్వార్థం అన్న ఒకటే, నేనన్న భావం అన్న ఫలాపేక్ష అన్న స్వార్థం అన్న ఒకటే.
ఆ! హ్మ్. ఓహో! ఒకటే.
ఆ భావం మనసులో ఉంటేనే మనసు ఆ క్రియాత్మక శక్తిలో, ఇచ్ఛాశక్తిలో, జ్ఞానశక్తిలో జీవశక్తి వస్తుంది. జీవాత్మ బుద్ధి అప్పుడు వస్తుంది.
ఓహోహోహో!
ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి మనసుకున్నాయి.
హ్మ్. ఆ!
అది స్వచ్ఛము.
ఆ!
ఎట్లా ఒక నది ప్రవాహంలాగా, ఒక గాలి ప్రవాహంలాగా, ఒక సూర్యగమనంలాగా ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
కానీ ఆ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఉన్న మనసుకి ఫలాపేక్ష వస్తే జీవాత్మ బుద్ధి వస్తుంది.
హ్మ్. వచ్చింది.
అంతే, జీవాత్మ బుద్ధి వస్తుంది.
వచ్చింది.
జీవాత్మ బుద్ధి వచ్చిన తర్వాత దాని పేరే ఫలాపేక్ష.
చ
జీవాత్మ బుద్ధి పోయిన తర్వాత ఫలాపేక్ష అనేది ఏం లేదు.
లేదు.
జీవాత్మ బుద్ధే ఫలాపేక్ష.
ఫలాపేక్ష. ఆ!
జీవాత్మ బుద్ధే ఫలాపేక్షే కాదు, కర్మాపేక్షే కాదు, కర్మ ఫలాలే కాదు, కర్మబంధమే కాదు, ఇవన్నీ వస్తాయి.
అన్నీ ఓకే.
అర్థమైందా లేదా?
బావుంది.
శరీరం తెలిసాక శరీరంతో పాటు అన్నీ తెలుస్తున్నాయి.
వస్తాయి.
శరీరం తెలియకపోతే శరీరంతో తెలియకపోవడంతో పాటు అన్నీ తెలియకుండా పోతున్నాయి. శరీరం తెలియటం, ప్రపంచం తెలియటం వేరు కాదు. తెలియటం అనే ప్రక్రియ మొదలైన తర్వాత తెలియటం అనే ప్రక్రియలు అన్నీ ఉన్నాయి.
అన్నీ.
ఇదే కాబట్టి ఇక్కడ ఏమంటున్నాను, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి ఉంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అనేది మనసు యొక్క సహజ ప్రక్రియ అనుకుందాం.
హ్మ్. ప్రక్రియ.
దానిలో ఫలాపేక్ష అనే ఒక దృష్టి, ఒక భావన వస్తే అప్పుడు అది జీవుడుగా, జీవాత్మ బుద్ధిగా పిలువబడుతుంది. అందుకనే భగవద్గీతలో గురువు గారు పోయినసారి చెప్పారు, చివరికి జీవాత్మ బుద్ధి కూడా పోయిన తర్వాత, అంటే త్రివిధావస్థల్లో జీవాత్మ బుద్ధి అనే పాదం ఒకటి వచ్చింది.
ఉంది. అవును. సుషుప్తిలో ఇంకా అది ఉంటుంది.
మనం కూడా చెప్పుకున్నాం, దేహాత్మ బుద్ధి, దేహబుద్ధి, జీవాత్మ బుద్ధి.
ఆత్మబుద్ధి.
జీవాత్మ బుద్ధి కూడా దాటిన తర్వాత అప్పుడు పరమాత్మ, అదే తురీతను పరమాత్మ బుద్ధి కాదు అది, ఇక పరమాత్మే అది.
తురియ.
ఇక బుద్ధి అంటూ ఉండదు.
లేదు.
బుద్ధి అంటే అర్థం ఏంటి అంటే, బుద్ధి అంటే ఒకే పర్యాయం ఎరుక కలిగి ఉండటం అండి, అట్లా ఉండదు ఇక. అది ఎరుకే తానై ఉండటం, ఫలానా ఎరుకని కాదు, ఎరుకే తానై ఉండటం.
అని కాదు.
ఇప్పుడు నేను ఎరుక తానై ఉండటం కుదురుతుందా? కుదురుతుంది.
కుదురుతుంది.
ఇప్పుడు నేనున్నా ఇట్లా ఉన్నా అనుకోండి, ఏ ధ్యాస లేకపోతే ఎరుకగా ఉంటా. వినాలనుకుంటే వింటా, చూడాలంటే చూస్తా, స్పృశించాలంటే స్పృశిస్తా, వాసన అంటే ఏ ఇంద్రియ జ్ఞానాన్నైనా నేను వినియోగించుకుంటే అది వినియోగంలోకి వస్తుంది, వినియోగించకపోతే కేవలం ఎరుకుగా ఉంటాను నేను.
ఎరుకగా ఆహాహా!
అది మీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
ఇది జీవాత్మ బుద్ధి వచ్చిన తర్వాత, జీవాత్మ బుద్ధి, దేహాత్మ బుద్ధి అంటే ఫలాపేక్ష ఏం చేస్తుంది అంటే, ఫలాపేక్ష వచ్చిన తర్వాత ఎరుక వచ్చాక ప్రపంచంలో, దృశ్య ప్రపంచంలో కావాలి అనే ఒక కోరిక వస్తే ఫలాపేక్షే కాదు, అది వచ్చినప్పుడు దాని పేరే జీవాత్మ బుద్ధి, దాని పేరే దేహాత్మ బుద్ధి.
అది. వావ్!
దేహాత్మ బుద్ధి అని అంటే అప్పుడే వచ్చింది.
అంతే.
అయితే చూడండి, కోరిక ఉన్నప్పుడల్లా దేహాత్మ బుద్ధి ఉందా అంటే ఉండదు.
హ్మ్.
దేహాత్మ బుద్ధి ఆరంభంగా ఉంటుంది, ఇక తర్వాత కోరికలు నడుస్తుంటాయి. మీకు అర్థమైందా రవి గారు?
అర్థమైంది. ఆ!
కాదా?
ఆరంభంలోనే అది ఉంటుందంతే.
ఆరంభంలోనే నేను సినిమాకి వెళ్ళాలి అని అనుకుంటా, అప్పుడు దేహాత్మ బుద్ధి ఉంటుంది.
ఆ! వచ్చింది.
సినిమాకి వెళ్ళాలని ఇక ప్రక్రియలో ఇక నేను నేను అనుకోరు, అది అదే పక్కకి మూలంగా ఉంటుంది, ప్రక్రియలో ఉండదు.
లేదు. ఆ! ఉండదు.
అట్లా అట్లా ఈ కోరిక ఏం చేస్తుంది, ఫలాపేక్ష ఏం చేస్తుంది అంటే ఆ జీవాత్మ బుద్ధి కలిగి ఉంటుంది.
ఓహో! హ్మ్.
ఆ కోరిక పోయినప్పుడు జీవాత్మ బుద్ధి పోతుంది, ఇంకేముందో ఆలోచించండి, గమనించండి, మీకే అర్థమైంది. ఇందులో ఏమి మోసం లేదు, మాయ లేదు, పూర్తి సైన్స్, పూర్తి విజ్ఞాన శాస్త్రం ఇది, జ్ఞానశాస్త్రం అది.
జ్ఞానశాస్త్రం.
మీకు అర్థమైందా?
బావుంది. అర్థమైంది.
అది ఏంటి జీవాత్మ బుద్ధి దేని కోరతాడు? ఉత్తమ లోకం ఏంటి, లోకం ఏంటి, అధమలోకం ఏంటి, ఊర్ధ్వలోకం ఏంటి, ఏ లోకం అనే ఉంది?
లేదు అంతే.
కోరిక అంటూ ఉన్న తర్వాత ఏదో ఒకటి ఉంది.
వస్తుంది.
కోరిక అంటూ పోయాక జీవాత్మ బుద్ధి ఉన్నాక ఏదో కోరిక ఉంది, జీవాత్మ బుద్ధి పోయాక ఏ కోరిక, ఏ లోకం కూడా లేదు.
వస్తుంది. హ్మ్.
అగో దాని పేరే జీవన్ముక్తి అట ఇక్కడ ఉండగా. అది శివానంద భగవాన్ గురుగారు మనకి అనుగ్రహం చేస్తున్నారు. ఏదో అని మనం భావిస్తాం, అక్కడ పోతే వైకుంఠంలో అలా ఉంటుంది, ఉత్తమ లోకాలంటే అవి ఉత్తమమైన బ్రహ్మ సత్యలోకము, కైలాసము, వైకుంఠము అవి ఉత్తమ లోకాలు.
హ్మ్.
ఏదో ఆశిస్తాం, అది కూడా లేకపోతే ఏంటయ్యా?
ఆ! ఆ!
ఇప్పుడు ఒక మాట చెబుతా మీకు, జాగృతంలో ఏముంది చెప్పండి? దేహాత్మ బుద్ధి ఉంది.
ఉంది.
స్వప్నంలో ఏముంది?
దేహబుద్ధి ఉంది.
దేహబుద్ధి ఉంది. నిద్రపోవటంలో కూడా ఏముంది? జీవాత్మ బుద్ధి ఉంది.
బుద్ధి ఉంది.
లేదు, కానీ నిద్ర తర్వాత అది కల్పించబడుతుంది కదా.
కల్పించబడుతుంది. హ్మ్.
నిద్ర కూడా ఎందుకు వచ్చింది అంటే చిత్రంగా ఉంది.
హ్మ్.
జీవాత్మ బుద్ధి ఉంది కాబట్టి నిద్ర వచ్చింది, లేకపోతే నిద్ర రాదు, తురీయమే వస్తుంది డైరెక్ట్గా.
నిద్రొచ్చింది. ఆ! బాబా!
అక్కడ అది యోగ రహస్యం అది రవి గారు.
బాబా! ఆ! బావుంది.
దేహాత్మ బుద్ధి ఉంది కాబట్టి ఇది జాగృతము,
ఆ! బావుంది.
దేహబుద్ధి ఉంది కాబట్టి స్వప్నము, జీవాత్మ బుద్ధి ఉంది కాబట్టి
హ్మ్. నిద్ర. నిద్రొచ్చింది.
నిద్ర వస్తుంది. ఒకవేళ జీవాత్మ బుద్ధి లేకపోతే మనసుకి తురీయమే వస్తుంది.
ఆ!
చిత్రం అది.
ఆ! ఆ!
అది జీవాత్మ బుద్ధి ఉంది కాబట్టి నిద్ర వచ్చింది, అందుకనే మళ్ళీ మిగిలిన త్రివిధ అవస్థల్లో రెండు అవస్థలు వచ్చినాయి.
వస్తుంది. వస్తుంది.
ఇది యోగ రహస్యం.
ఆ!
అది ఒక జీవాత్మ బుద్ధి అన్ని లోకాలని సృష్టిస్తుంది.
సృష్టిస్తుంది.
నిద్రలో ఏ లోకాన్ని కోరుతున్నారు?
ఆ!
కోరరు, ఎందుకంటే జీవాత్మ బుద్ధి లేదు.
ఆ!
కానీ జీవాత్మ బుద్ధి అంతఃచేతనంలో ఉంది కాబట్టి ఆ అవస్థ వచ్చింది.
ఉంది కాబట్టి మళ్ళీ ఆ!
అవస్థ మాత్రమే వచ్చింది.
వచ్చింది.
అవస్థ వచ్చింది కానీ అవస్థలో మళ్ళీ ఏ క్రియలు లేవు, ఏ ఆలోచనలు లేవు, ఏ భావనలు లేవు.
ఏం లేదు. ఏం లేదు. ఏం బా
చిత్రం అది. అవస్థలో మళ్ళీ రకాలు ఉన్నాయి. ఒక్కొక్క అవస్థలో ఇప్పుడు మనం కూడా సైన్స్లో కూడా చెబుతారు కదా, ఇండిగో దశ, ప్యూపా దశ, దశలన్నా అవస్థ అన్నా ఒకటే దశ.
ఆ! హ్మ్. ఆ! దశలు. ఆ! ఆ! అవస్థ.
జాగృత దశ అనుకోండి, స్వప్న దశ అనుకోండి,
హ్మ్. అంతే.
సుషుప్తి దశ అనుకోండి, తురియ దశ, దశ అందాం.
దశ. దశ.
దశ అన్నా అవస్థ అన్నా అన్నీ ఒకటి దశ.
అంతే. పరిణామం అంతే. అవస్థ.
కాబట్టి ఒక పరిణామాలు ఉన్నాయి కదా అట్లా.
బావుంది. హ్మ్.
అందుకని ఇది బాగా జాగ్రత్తగా చాలా నిశితంగా అర్థం చేసుకుంటే అర్థమవుతుంది.
బావుంది.
అది జీవాత్మ బుద్ధి పోయాక ఇంకే లోకాన్ని కోరతాడు?
ఏం లేదు.
నేనుంటేనే కదా ఏదైనా కోరతా.
ఏదన్నా
నేనుంటే అది ఉంటుంది తప్పకుండా.
ఆ!
నేనున్నానంటే అది ఉంటుంది.
అదే.
నేనే లేకపోతే ఏది ఉంది?
లేదు.
ఏది లేదు. ఏది లేకపోతే జీవన్ముక్తి.
అంతే.
ఏదన్నా ఉంటే ఏదో భుక్తి, ఏదో ఒక అనుభవం అట్లా.
ఉంటుంది. ఆ! ముక్తి లక్షణం.
అది దేని చేత అంటే ఉత్తమ లోకాలే కానీ ఆ భావన కానీ, లేదా ఈ లోకంలో ఏ లోకానికి పరలోకానికి సంబంధించిన ఏ భావన కూడా ఎందు కూడా ఫలాపేక్ష లేకపోతే జీవనముక్తి ఇక్కడే అని చెబుతున్నాడు.
అదే. బాబా.
ఏం చేయక్కర్లేదు అంటున్నారు. జీవనముక్తి కావాలి మనకే అంటే పెద్ద పెద్ద కర్మలు ఏం చేయక్కర్లేదు, యజ్ఞాగాదులు అక్కర్లేదు, పెద్ద ధ్యానాలు అక్కర్లేదు, ఏవి అక్కర్లేదు. ఏం కావాలంటే కేవలం ఒక ఫలాపేక్ష. ఫలాపేక్ష వదిలిన వాడికి జీవాత్మ బుద్ధి పోతుంది. అంటే జీవాత్మ బుద్ధి అంటే నేనన్న భావం. ఇంకేముంది కోరుకోవటానికి జీవనం.
ఇంకేం
ఇంత ఏ కర్మ ఉంది? అది కర్మ అండి?
బాగుంది. కాదు.
అది కాదు. మీరు కాఫీ తాగుతారా? ఇప్పుడు కాఫీ తాగుతారా? కాఫీ తాగుతారా?
ఇప్పుడు వద్దు స్వామి.
వద్దన్నారు. ఏం కర్మే ఉంది?
నా
కావాలంటే ఏదో ఉంది, ఏదో ఉంది. కోరిక లేకపోతే కర్మే ఉంది.
ఏముంది?
అది ఏ కర్మ కాదు. ఫలాపేక్ష వదలటం ఏ కర్మ కాదు. ఫలాన్ని ఆశించాలంటే ఏదో కర్మ.
మళ్ళీ కర్మ కావాలి.
ఒక ఫలాన్ని వద్దు నాకు తిరస్కరించాలంటే ఉంది. ఫలాన్ని అపేక్షించకుండా ఉండటం, అపేక్షే లేదు లోపల.
లేదు.
మీకు బాగా అర్థం చేసుకోండి, అది కర్మ కాదు.
బాగుంది. బాగుంది.
అది
బా
మీకు అర్థమైంది అట్లా.
బాగుంది.
అంటే అంత తేలిక అంటే ముక్తి, జీవనముక్తి కోసం చెబుతున్నారు గురువు గారు.
చెబుతున్నారు.
పరమాత్మ చెప్పిందే గురువుగారు చెబుతున్నారు. గురువుగారు కొత్తది ఏం ప్రతిపాదించరు. పరమాత్మ ఏం చెప్పారో గురువుగారు మనకు అర్థం అవటం కోసం చెబుతున్నారు.
చెబుతున్నారు.
నీకు జీవనముక్తి కావాలి అంటే పెద్ద పెద్దవి ఏం చేయక్కర్లేదు.
ఏం చేయక్కర్లేదు.
సామాన్యుడు కూడా ఏం చేయొచ్చు అంటే ఫలమాపేక్ష వదిలిపెడితే జీవాత్మ బుద్ధి పోతుంది. జీవాత్మ బుద్ధి అంటే ఏం లేదు, నేను అనుభవం పోతుంది.
ఓహో!
ఇంకేముంది అది? ఇంకంతే. దీంట్లో వదిలిపెట్టం కర్మ కాదు గారు గారు, శ్రమే లేదు కదా, అది అనాయాసంగా జరిగేదే కదా.
కాదు. ఆ! బావుంది.
ఇప్పుడు ఒక మాట చెబుతా, ఇంకా తేలిక అర్థం కావటం.
హ్మ్.
ఇప్పుడు మీరు ధ్యానం చేయండి చూద్దాం, ఆలోచనలు వదిలిపెట్టాలి కదా.
హ్మ్. హ్మ్. అవును స్వామి. అవును.
ఎంత కర్మ ఉంది?
చాలా కొంచెం ప్రక్రియ ఉంది.
ఒక పని వదిలిపెట్టి ఒక పనికి వెళ్ళాలి, ఒక ఇష్టమైంది ఉంది, బాగా అన్నం తింటున్నారు, సడన్గా లేచి వెళ్ళాలి, లేదా పుస్తకం వదిలిపెట్టి వెళ్ళాలి, కర్మ ఉంది.
హ్మ్. హ్మ్. వెళ్ళాలి. ఉంది.
కర్మ అంటే అక్కడ సుఖం దుఃఖం ఉంది లేదా, ప్రయత్నం ఉందిగా, స్వప్నం ఉంది, అందులో కూడా ఏదో ఉందిగా.
ఉన్నాయి. హ్మ్. ఉన్నాయి. ఉంది. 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 ఉంది.
లేచి ఉలిక్కిపడి లేవట్లా,
వస్తుంది.
ఉలిక్కిపడి లేస్తున్నారు.
లేస్తుంది.
నిద్ర పట్టే సమయంలో, మీకు నిద్ర వచ్చే సమయంలో ఆలోచనలు వాటంతటవే ఆగిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆలోచనలు మీరేం ఆపట్లేదు, నిద్రనేం తెచ్చుకోవట్లేదు. ఆలోచనలనేమో మీరు ఆపట్లేదు, వాటిని మీరు తిరస్కరించట్లేదు, నిద్రని ఆహ్వానించట్లేదు.
ఆ!
ఒక క్రియ ప్రక్రియ చాలా సహజంగా జరుగుతుంది, అది కర్మ కాదు కదా.
హ్మ్. ఆహాహా!
మీరు లేరు కదా, కర్మ అంటే మీరుంటే కదా.
లేను. ఉండాలి.
ఎంత సహజంగా ఉంది అది. కర్మ లేని స్థితి అంటే అది.
ఆహాహా!
అది గురువుగారు చెబుతున్నారు, అద్భుతమైన స్థితి అది.
బావుంది.
మనకు రోజు జరుగుతూనే ఉంది.
జరుగుతుంది.
నిద్ర పట్టే సమయంలో, మెలకు వచ్చే సమయంలో కర్మ లేని స్థితి, జీవాత్మ బుద్ధి లేని స్థితి, ఒక అద్భుతమైన యోగ స్థితి సంభవిస్తూనే ఉంది మనకి, కాదు?
హ్మ్. జరుగుతుంది. అవును స్వామి.
అలా
కర్మ చేస్తున్నారా రవి గారు? కర్మ చేయటం అంటే మీ మనసు, మీ బుద్ధి ఏదో ఒక ప్రయత్నం ఉంటే, ఒక కర్తృత్వం ఉంటే అది కర్మ అయింది.
ప్రయత్నం ఉంటది. ఉందది. హ్మ్.
కర్తృత్వం ఏముంది?
లేదు.
ఆలోచన ఆపట్లేదు, ఆలోచనలు ఆపే ప్రయత్నము చేయట్లేదు, నిద్రని ఆహ్వానించట్లేదు, అటు అటు లేదు ఇటు లేదు, ఉన్నారుగా నిద్ర పట్టింది.
లేదు. తెచ్చుకోవటము ఆహా!
ఎంత అది కర్మ లేదు అక్కడ.
ఆహాహా! <chuckles> లేదు.
ఫలాపేక్ష లేకపోతే అట్లా ఉంటుంది మనసు.
ఓహో!
అది అద్భుతమైన జీవనముక్తి యోగం అని గురువుగారు సామాన్యుడు కూడా చేయొచ్చు. అది పెద్ద కష్టం ఏం కాదు.
చేయొచ్చు. లేదు.
అది బాధపడుతున్నారా మీరు ఆలోచన లేపటానికి, నిద్ర తెచ్చుకోవటానికి కొన్ని ఆరాటపడుతున్నారా?
ఆ! లేదు. ఏమి లేదు.
ఫలాపేక్ష అంటే అది, వదిలిపెట్టడం అంటే అది.
అలా. హ్మ్.
అది అద్భుతమైన స్థితి.
హ్మ్.
ఇక తపస్సు అక్కర్లేదు, ధ్యానాలు అక్కర్లేదు, ఎందుకని ఏం చేయక్కర్లేదని భగవాన్ చెప్పింది.
ఆ!
పెద్దలు చెప్పే, జ్ఞానులు చెప్పే మాట ఏమిటి? ఏమీ చేయక్కర్లేదు అంటే ఒక ఫలాపేక్ష ఒకటి అర్థం చేసుకొని దాని విషయంలో కొద్దిగా ఎడం జరిగితే, పక్కకు జరగగలిగితే ఏం అక్కర్లేదు రవి గారు, జీవన్ముక్తి వచ్చేస్తుంది అని సద్గురుదేవులు మనకు అనుగ్రహం చేశారు.
వస్తుంది.
అదే ఇప్పుడు ఈ స్థితి అంటే ఇప్పుడే ఇక తెలుసుకుంటే చాలు.
ఇప్పుడే. చాలు సరిపోతుంది.
శ్రీ శివానంద గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురు. భారత్ మాతకు జయ.